Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మనకి ప్రైవేట్ స్కూల్స్లోని ఇరవై ఐదు శాతం వరకు కూడా ఫ్రీగా మన పిల్లల్ని చదివించుకోవడానికి ఒకే ఒక అవకాశము విద్యా హక్కు చట్టం కింద వచ్చిన two thousand nine twelve one C మటండి. ఈ చట్టం కింద ప్రతి ప్రైవేట్ స్కూల్లోనే, అది సిబిఎస్ఈ అవనివ్వండి, స్టేట్ సిలబస్ అవనివ్వండి, ఐసిఎస్ఈ సిలబస్ అవనివ్వండి, ఐబీ అవనివ్వండి, ఏ సిలబస్ అయినా సరే ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఇరవై ఐదు శాతం వరకు కూడా ఫ్రీగా సీట్స్ అయితే కనుక కేటాయించాలన్నమాట అండి ఈ చట్టం ప్రకారం అన్నమాట. ఇదైతే కనుక క్రిందటి సంవత్సరము జీవో కొట్టివేయడం జరిగిందన్నమాట అండి. సో దానివల్ల కొంత ఈ సంవత్సరం ఓపెన్ అవుతుందా లేదా, అసలు ఈ RTE కోటా ఉందా లేదా అని చాలా చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట అండి. సో వాళ్ళకైతే ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ RTE కోటా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కింద ప్రతి పిల్లలంటే ఒకటో తరగతిలో జాయిన్ చేయడానికి ఏ పిల్లలైతే అర్హత ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ RTE కోటా కింద అప్లై చేసుకోవడానికి అయితే అవకాశాన్ని ఇస్తున్నారని మన రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. ఈ RTE కోటాకి మనము ప్రైవేట్ స్కూల్స్లో అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలా, అలాగే ఏ డాక్యుమెంట్స్ కావాలి, అర్హత ఏమిటి, అలాగే మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, అసలు ఎప్పుడు ఓపెన్ అవుతుంది ఇది, అలాగే ఎప్పుడు లాస్ట్ డేట్, చివరి తేదీ ఎప్పుడు, వీటన్నిటి గురించి కూడా ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. సో మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కింద ఒకటో తరగతిలో ఎవరినైతే జాయిన్ చేయాలనుకుంటున్నారో ఐదు సంవత్సరాల నిండిన ప్రతి పిల్లలు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట అండి. దీనికి జీవో చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను అనమాట అండి. దీనికి ఒకటో తరగతిలో మాత్రమే జాయినింగ్ ఉంటుందన్నమాట అండి, రెండో తరగతి నుంచి ఉండదన్నమాట అండి. ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ అయితే వాళ్ళకి టెన్త్ క్లాస్ వరకు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట అండి. ఫ్రీగా సీట్ అయితే వచ్చిందనుకోండి, వాళ్ళకి ఏ రకమైన ఫీజు కట్టక్కర్లేదు అనమాట అండి. అలాగా ఈ RTE కోట అయితే కనుక మనకి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా ప్రారంభించనుందన్నమాట అండి. అది ఎప్పటి నుంచి అంటే కనుక ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా ఆన్లైన్లో స్టార్ట్ అవుతుందన్నమాట అండి. ఇది ఆన్లైన్లోనే అప్లై చేయాలన్నమాట అండి. మరి అప్లై చేయాలనుకున్నప్పుడు మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి, ఎలా అప్లై చేయాలంటే కనుక మీకు సరౌండింగ్స్లో ఉన్న పది స్కూల్స్ అన్నమాట. అంటే మీరు ఉంటున్న ప్లేస్ నుంచి పది, ఒకవేళ మీ ఆధార్ కార్డును బట్టి ఈ మనకి స్కూల్స్ అన్నవి అయితే కనుక వస్తుందన్నమాట అండి. మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ని బట్టి మీకు ఎక్కడ దగ్గరలో ఉన్న, అదే పేరెంట్ ఆధార్ కార్డు కానీ చైల్డ్ ఆధార్ కార్డు కానీ, ఈ రెండు ఆధార్ కార్డులు కూడా ఎక్కడైతే ఉంటాయో అక్కడ అడ్రస్లో ఉన్న అక్కడ సరౌండింగ్స్లో అంటే ఆ చుట్టుపక్కల పది స్కూల్స్కి మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారన్నమాట. చూసుకోండి, ఇది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఓపెన్ అవుతుంది కనుక మీ అడ్రస్ ఎక్కడుందో ఏంటో ఇప్పుడే చూసుకొని మీరు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఈ విద్యా హక్కు చట్టం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న మరియు బలహీన వర్గాల పిల్లలకు రాష్ట్రంలోని వారి నివాస సమీప ప్రాంతంలో అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్లోని కూడా పాఠశాలలో ఒకటో తరగతిలోని ఇరవై ఐదు శాతం సీట్లు అయితే కనుక కేటాయించడం జరిగిందన్నమాట అండి. అందు గురించని మీకు ఇది మీరు నివాసం ఉంటున్నా అంటే దీనికి అప్లై చేయాలంటే మొదటగా ఎవరు బాబు అయితే బాబు, పాప అయితే పిల్లల ఆధార్ కార్డు ఉండాలండి. అలాగే తల్లిదండ్రుల ఆధార్ కార్డులు కూడా ఉండాలన్నమాట. అయితే పిల్లల ఆధార్ కార్డులతో అప్లై చేయాలంటే కనుక వాళ్ళకి దాంట్లో ఫోన్ నెంబర్ అప్డేట్ అయి ఉండాలి. అలాగే పిల్లలది కాకపోతే పెద్దవాళ్ళదైనా కానీ నేను చెప్పేది మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. లాస్ట్ ఇయర్ అప్లై చేసినప్పుడు చాలామంది ఇలాగే మిస్ అయ్యారన్నమాట. వాళ్ళ ఆధార్ కార్డు ఎక్కడో అడ్రస్లో ఉంది, ఆ అడ్రస్లో ఉన్న పది స్కూల్స్ వాళ్ళకి చూపిస్తుంది అన్నమాట అండి. కానీ వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వాలంటే కష్టం కదండి. అందుకే మీ ఆధార్ కార్డు అడ్రస్ని ఇప్పుడే చేంజ్ చేసుకోండి. మళ్ళీ ఇది ఇరవై ఎనిమిదో తారీఖున ఓపెన్ అయిన తర్వాత మీరు అదే ఆధార్ కార్డుతో అప్లై చేస్తే ఆధార్ కార్డు ఎక్కడ ఉందో అడ్రస్ అక్కడ స్కూల్స్ మాత్రమే పది వస్తాయన్నమాట అండి. మీరు ఉంటున్న ప్లేస్ నుంచి ఒక కిలోమీటర్ లేదా మూడు కిలోమీటర్ సరౌండింగ్స్లోని స్కూల్స్ అయితే కనుక మీకు మీకు అక్కడ చూపిస్తుంది అన్నమాట అండి. వాటిలో మీరు అన్ని స్కూల్స్ పెట్టుకోవచ్చు కావాలంటే, లేదంటే కొన్ని స్కూల్స్ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు అన్నమాట అండి. ఇది మాట అండి. మరి ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే కనుక మే పదిహేనో తారీఖు వరకు కూడా ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఓపెన్ అవుతుంది, మే పదిహేనో తారీఖు వరకు కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు అన్నమాట అండి. దీనికి వెబ్సైట్ కూడా ఇచ్చారన్నమాట అండి. ఆ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. మరి దీనికి అప్లై చేయాలంటే మొదటగా ఏంటంటే ఐదు సంవత్సరాలు నిండి ఉండిన పిల్లలందరూ కూడా ఎలిజిబుల్లే. ఐదు సంవత్సరాలు నిండి ఉన్న పిల్లలందరూ కూడా ఎలిజిబుల్లే. దీనిలోని స్కూల్స్ మనం సెలెక్ట్ చేసిన తర్వాత ఏ స్కూల్ వస్తే ఆ స్కూల్కి మనము జాయిన్ అవ్వాలన్నమాట అండి. అక్కడ అలా జాయిన్ అవ్వకుండా వేరే స్కూల్లో జాయిన్ అవుతానన్నా కూడా అలో చేయరన్నమాట అండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అలా కూడా ప్రస్తుత చిరునామా ధృవీకరణ కొరకు తల్లిదండ్రుల ఆధార్ కార్డు, అంటే ప్రస్తుతం నేను చెప్పాను కదండి ఆధార్ కార్డు, ప్రస్తుత చిరునామా అంటే మీరు ఏ చిరునామాలు ఉన్నారో దాని ధృవీకరణ అంటే దాని ధృవీకరణ పత్రం కింద తల్లిదండ్రుల ఆధార్ కార్డు, ఇద్దరివి ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే ఆధార్ కార్డు లేని పక్షంలో ఓటర్ ఐడి కార్డు కానీ, లేదా రేషన్ కార్డు కానీ, లేదా భూమి హక్కుల పత్రిక అంటే ఏంటంటే ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, లేకపోతే మన సొంత ఇల్లు అయితే కానీ సొంత ఇల్లు తాలూకా పత్రాలు ఏవైనా సరే ఉండొచ్చు మాట అండి. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా అడ్రస్ ప్రూఫ్ కోసం మాట అండి. వాటితో పాటు పాస్పోర్ట్ ఉండొచ్చు, లేకపోతే మీ జాబ్ ఐడెంటిటీ కార్డు ఉండొచ్చు, లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఉండొచ్చు, అలాగే కరెంటు బిల్ ఉండొచ్చు, లేదా రెంటల్ అగ్రిమెంట్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా అడ్రస్ ప్రూఫ్ కింద మాట అండి. అంటే మీకు స్కూల్లో సీట్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడే ఉంటున్నారు అని అనేసి నిరూపించడానికి ఈ వీటిలో ఏదో ఒకటి మీరు అక్కడ ఇవ్వచ్చు మాట అండి. దాంతోపాటు పిల్లల వయసు ధృవీకరణ పత్రం అంటే ఏంటంటే పిల్లల ఏజ్, ఇంకా వయసు ధృవీకరణ పత్రం అంటే ఏముంటుందండి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అన్నమాట. Date of birth certificate. అలాగే ఇందులో రెండు రకాలు ఇచ్చారన్నమాట అండి. ఐబీ, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ పాఠశాలల్లో ప్రవేశం కొరకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట అండి. అంటే ఆ సిలబస్ స్కూల్స్లో జాయిన్ చేయాలంటే మూడో నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండిపోవాలన్నమాట. కానీ స్టేట్ సిలబస్ అంటే మన స్టేట్ సిలబస్కి సంబంధించిన స్కూల్స్లో జాయిన్ చేయాలంటే కనుక ఒకటి ఆరు అంటే జూన్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది అన్నమాట అండి. అంటే స్టేట్ సిలబస్కి సెంట్రల్ సిలబస్కి ఆ ఏజ్ డిఫరెన్స్ అన్నది కొంచెం పెంచారన్నమాట అండి. ఇది ఏ వెబ్సైట్లో చూడొచ్చు అంటే కనుక C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో చూడొచ్చు అన్నమాట అండి. ఇంకా ఇప్పటివరకు అయితే కనుక వెబ్సైట్లో ఏ రకమైనది పెట్టలేదు. మేబీ రేపు కానీ ఈ రోజు కానీ ఏమైనా పెట్టే అవకాశం ఉండొచ్చు అన్నమాట అండి. అలాగే మీకు ఇది ఏదైనా మీకు డౌట్ వస్తే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారండి, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఈ జీవో కూడా మీకు చూపిస్తాను అనమాట అండి. మరి దీనిలో కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారండి. ప్రవేశాల కొరకు కార్యాచరణ జారీ చేయడం అయితే కనుక పదిహేడో తారీఖు అంటండి, అంటే ఏప్రిల్ పదిహేడో తారీఖున ఇది అవుతుంది. అయితే దీనిలో కొన్ని డేట్స్ కూడా ఇచ్చారండి మనకి. విద్యార్థులు ఐబీ, ఐసిఎస్ఈ, సిబిఎస్ఈ రాష్ట్ర సిలబస్ను అనుసరించే అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు మాట అండి ఏప్రిల్. అయితే విద్యార్థుల నమోదు కొరకు పోర్టల్ అందుబాటులో ఉంచడం అయితే కనుక ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మాట. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థ డేటా ద్వారా అభ్యర్థుల ప్రవేశానికి అర్హత నిర్ణయించేది మనకి ఈ పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు, అంటే మే పదహారో తారీఖు నుంచి మే ఇరవై ఇరవయో తారీఖు వరకు మాట లాటరీ తీస్తారన్నమాట అండి. దీనికి కూడా ఈ లాటరీ అయితే కనుక మే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు తీస్తారన్నమాట అండి. ఇది కూడా కేంద్రీయ విద్యాలయ మాదిరిగానే లాటరీ తీస్తారటండి. ఈ లాటరీ అయితే కనుక మనకి మొదటి లాటరీ ఫలితాలు మే ఇరవై ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది, మే ఇరవై నాలుగు వరకు కూడా ఎండ్ అవుతుంది అన్నమాట. అంటే నాలుగు రోజులు తీస్తారన్నమాట అండి. వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ప్రవేశాలు అంటే కన్ఫర్మేషన్ అయితే కనుక జూన్ రెండో తారీఖున వస్తుంది అన్నమాట అండి. మరి రెండో విడత లాటరీ అయితే కనుక జూన్ ఆరో తారీఖున తీస్తారటండి. మరి మొదటి విడత రెండో విడత సెలెక్ట్ అయిన పిల్లలందరికీ కూడా జూన్ పన్నెండో తారీఖు నుంచి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. చాలా మంచి విషయమే కదండి. మన పిల్లల్ని మనకు నచ్చిన మనకు దగ్గరగా ఉన్న ప్రైవేట్ స్కూల్స్లోని మనకు నచ్చిన సిలబస్లో జాయిన్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం కదండి. ఈ RTE కోటా కింద ప్రతి పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకునేందుకు ఒక అవకాశం అయితే ఇస్తున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం మాట అండి. సో మరి సెలెక్ట్ అయిన పిల్లలందరూ కూడా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళు చదువుకోవచ్చు మాట అండి. సో మరి ఇంత మంచి అవకాశాన్ని మాత్రం ఎవరు వదులుకోకండి. ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లలు కూడా దీనికి ఎలిజిబుల్ అన్నమాట. దీనికి ఇది ఫస్ట్ స్టాండర్డ్ కోసం మాత్రమే మాట అండి. సో మరి ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మనం పెట్టకపోయినా పెట్టే దారి చూపిద్దామండి. అందుకే ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ప్రైవేట్ స్కూల్స్లోని ఫీజులు కట్టుకోలేక, ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలన్న ఆశ వదులుకోలేక చాలామంది అటు ఇటు తూగుతూ చాలా కష్టపడుతూ స్కూల్స్లోని పిల్లల్ని చదివించుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చండి. అందరికీ రాకపోయినా సరే అప్లై చేసే అవకాశం అందరికీ ఉంటుంది కదండి. సో అందుకే ఈ సంవత్సరం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి RTE కోటా ప్రతి ప్రైవేట్ స్కూల్స్లోని కూడా మన సమీపంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో అన్నింటిలో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫ్రీగా కూడా పిల్లల్ని చదివించుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మాట అండి. ఈ దీని గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము.